ఏర్పరిచాను సికింద్రాబాద్ సేవా సమాజం ట్రస్ట్ తరపున. అప్పుడు ఎంత మందితో మాట్లాడి చేసి వాళ్ళని కన్విన్స్ చేసి మేము ఒక మంచి మార్గంలో వెళ్తాము, మహిళలము మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తూ చేయాలని ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. దానికి ఫౌండర్ మెంబర్గా ఉండి 10 సంవత్సరాలు జనరల్ సెక్రటరీగా ఉండి, తర్వాత 10 సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉండి, తర్వాత మన వనం దుష్యంతల గారు స్వామన్య పిలుపు మేరకు అఖిల భారత Padmashali సంఘంకి ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాను. తర్వాత అన్ని స్టేట్స్, గుజరాత్ నుంచి, మహారాష్ట్ర నుంచి, విదర్భ, నాందేడ్, కర్ణాటక, అన్ని రాష్ట్రాల నుంచి 160 మంది లేడీస్ని అపాయింట్ చేయడం జరిగింది మొట్టమొదటిసారిగా అఖిల భారత Padmashali మహిళా విభాగంలో. చప్పట్లు కొట్టండి, 160 మెంబర్స్ త్రూఅవుట్ ఇండియా. ఇది చాలా ఈజీ కాదు, 1 ఇయర్ పట్టింది. అందరు కాంటాక్ట్స్ తీసుకొని వాళ్ళతో మాట్లాడి ఒక్కొక్క స్టేట్లో ఎవరు యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళ మహాసభ కూడా అందరూ వచ్చారు, స్టేట్ ప్రెసిడెంట్స్ వచ్చారు, కార్యవర్గ సభ్యులు, 10 మంది సెక్రటరీస్ని కూడా ఆల్ ఇండియా చేశారు. మొదటిసారిగా మన మహిళలకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మన మహిళలందరూ ఇక్కడ రామ్నగర్ నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి వస్తున్నాను, మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడే, భారత సుభాష్ చంద్ర వాళ్ళు. సో ఇక్కడ చాలా పద్మశాలీలు ఉన్నారు. మనం ఎందుకు మహిళలం ఉండట్లేదు ఇక్కడ? మీరు ఒక విభాగంని మహిళా విభాగంగా ఏర్పరచుకొని ఎవరు యాక్టివ్గా ఉన్నారో వారు ప్రెసిడెంట్, సెక్రటరీ, జనరల్ సెక్రటరీగా పదవులు తీసుకొని, తర్వాత 11 executive members, treasurer, joint secretary, ఇది ఎలా చేయాలో మేము అన్ని విభాగాల చెప్తున్నాం. ఇప్పటికే చాలా దగ్గర చేయించాము, ఆల్ ఇండియాలో చేపిస్తున్నాము, స్టేట్ లెవెల్లో చేపిస్తున్నాం, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా చేపిస్తున్నాం. సో మీరు ముందుకు రండి. మహిళలు వస్తేనే చేంజెస్ వస్తాయి. పాపం జెంట్స్ ఎంత కష్టపడినా వాళ్ళు పని చేయడానికి సరిపోతుంటారు. వాళ్ళు మన మహిళల్ని కూడా ఎంకరేజ్ చేసి మిమ్మల్ని అందరినీ నిలబెట్టారు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన సాంప్రదాయంగా బతుకమ్మ పండుగ, ఇంత మంచి భవనం వచ్చింది కదా మనకి, మనము సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి. కాబట్టి మన పండుగలు చేస్తూ కలవండి. అలాగే మనకు తోచిన వారికి సహాయం కూడా చేయొచ్చు. అందరం కలిసి ఒక 500 వేసుకున్న ఒక స్టూడెంట్, బీద విద్యార్థికి ఎడ్యుకేషన్, మహిళలకు అన్నీ చేయొచ్చు. మేము ఒక్క రోజులో 50,000 కలెక్ట్ చేస్తే ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయితే ఇచ్చాం. అలా ఎన్నో సేవ చేస్తాం. మహిళా గ్రూప్ పెట్టుకోవాలి మీరు, రామ్నగర్ గ్రూప్ లాగా. వాట్సాప్ ఇప్పుడు టెక్నాలజీ చాలా ఈజీ అయిపోయింది. గ్రూప్ ఫామ్ చేసుకొని మీటింగ్లు కూడా గ్రూప్లోనే కండక్ట్ చేస్తూ ఉంటాం మేము.
సో అందరి దగ్గర దగ్గరే కాబట్టి మంత్లీ ఒకసారి కలవండి, మాట్లాడుకోండి. అభివృద్ధి మనము మానసికంగా కూడా కొందరు మహిళలు చాలా చిన్న పోతున్నారు, వాళ్ళని కూడా ముందుకు తీసుకొచ్చి సపోర్ట్ ఇవ్వండి. అందరూ ఫైనాన్షియల్గా ఎదగాలి. మరి మనం మన ఇంట్లో ఫైనాన్షియల్గా ఉండాలి, ఇక్కడ సంఘంలో కూడా అందరూ ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ అవ్వడానికి మనీ అవసరం లేదు. మనం ఏమేమి వాళ్ళ సపోర్ట్, ఇప్పుడు నెట్వర్క్ ఉంటుంది, లాయర్స్ కావాలి, జడ్జెస్ కావాలి, అదంతా నెట్వర్క్ మా దగ్గర ఉంటుంది. మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే మనకు 14 విభాగాలు ఉన్నాయి అఖిల భారత్లో కూడా. ఆ 14 విభాగాలు కూడా మేమంతా అపాయింట్ చేసాము. అలా హెడ్ క్వార్టర్స్లోనే 60 మెంబర్స్ ఉన్నారు. సో మేము ఎవరికి మీకు ఎటువంటి సాయం ఉన్నా వాళ్ళతో కనెక్ట్ చేస్తాము. లీగల్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ఎలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా మా దగ్గర స్కీమ్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తూ ఉంటాము. ఇంకొకటి, అన్ని రంగాల్లో ఎదిగాము, పొలిటికల్గా ఎదగలేదు, ఇదే ప్రాబ్లం. మహాసభ కూడా అందుకే చేసాం మనము. సో పొలిటికల్గా ఎదగాలన్నా మహిళలకు చాలా ఛాన్సెస్ ఉన్నాయి. కార్పొరేట్లు అవ్వండి, ఏదన్నా మీరు రండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పొలిటికల్గా ఎవరో సపోర్ట్ ఇవ్వాలో మీకు ఇప్పిస్తాము. ఎక్కడ మనం తక్కువ లేమండి. దయచేసి మహిళలు ముందుకు రావాలి, మనం ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఈ అవకాశాన్ని ఇచ్చిన రామ్నగర్ సేవా సంఘం వారికి ధన్యవాదాలు. మీరు ఇంకా ముందు ముందు చాలా గొప్ప కార్యక్రమాలు చేయాలి. అందరూ మెంబర్స్ మీ కృషి చాలా ఉంది. చాలా ధన్యవాదాలు. Thank you అండి.